నమస్తే అండి, నేను కిరణ్మయ్. Bhakti soundaryamకి స్వాగతము. ఈ వీడియోలో మనము ఎంతో పవిత్రమైన ఈ భాద్రపద మాసాన మన అందరికీ ఎంతో ఇష్టమైన ఆ పార్వతీ తనయుడైనట్టి వరసిద్ధి వినాయకుని వ్రత కథలను తెలుసుకుందాము. మనము ఏ కార్యాన్ని ప్రారంభించినా ఆ కార్యంలో ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉండటానికి మొదటిగా వినాయకుని పూజ చేసుకుంటాము. పార్వతీ తనయుని అనుగ్రహము పొందటం వల్ల అన్ని కార్యాలు జయమవుతాయని మనము నమ్ముతాము. భాద్రపద చవితి రోజునే వినాయకుని జననం జరిగిందని, వినాయకునికి ఈ రోజునే ఆధిపత్యము వచ్చిందని మనకు చరిత్రల వల్ల తెలుస్తుంది. ఈ రోజున ప్రాతకాలాన నిద్రలేచి తలంటు స్నానం చేసుకుని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజకు కావలసిన సామాగ్రిని తెలుసుకుందాము. పసుపు, కుంకుమ, గంధము, అగరువత్తులు, కర్పూరము, తమలపాకులు, పుష్పాలు, అరటి పండ్లు, కొబ్బరికాయలు, బెల్లము, దీపపు కుందులు, నెయ్యి లేదా నూనె, ఒత్తులు, 21 రకాల పత్రి, 2 ఉద్ధరణులు, నైవేద్యాలు. ముందుగా ఒక పీటను కడిగి పీటకు పసుపు రాసి ఇంటికి ఈశాన్యములో లేదా ఉత్తరము దిక్కున గాని తూర్పు దిక్కున గాని ఉంచాలి. పీట పైన ముగ్గు పెట్టుకొని కుంకుమ బొట్టు పెట్టి దానిపైన 2 దోసల బియ్యం వేసుకొని ఎరుపు లేదా తెలుపు రంగులో ఉన్న వస్త్రాన్ని పరుచుకొని ఆసనాన్ని సిద్ధం చేసుకోవాలి. ఆసనం పైన తమలపాకును ఉంచి అందులో పసుపు కుంకుమ వేసి మట్టితో చేసిన గణపతి ప్రతిమను తమలపాకులో పెట్టుకొని పుష్పాలతో స్వామిని అలంకరించాలి. ఒకవేళ పాలవెల్లి పెట్టాలనుకున్నట్లయితే పాలవెల్లికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గణపతి విగ్రహము తలపైకి వచ్చినట్లుగా పాలవెల్లిని వేలాడదీయాలి. పాలవెల్లి పైన పత్రి వేసి నలువైపులా మొక్కజొన్న పొత్తులతోనూ రకరకాల పళ్ళతోనూ పాలవెల్లిని అలంకరించుకోవాలి. కలశాన్ని పెట్టుకోవటము ఇంటి ఆచారాన్ని బట్టి ఉంటుంది. వరసిద్ధి వినాయకునికి పూజ చేసే ముందుగా పళ్ళెంలో కొంచెం బియ్యం తీసుకొని అందులో తమలపాకును పెట్టుకొని పసుపు కుంకుమ వేసి పసుపుతో చేసిన మహాగణపతిని అందులో పెట్టుకొని పసుపు గణపతికి బొట్టు పెట్టుకొని పూజకు సిద్ధం చేసుకోవాలి. మొదటిగా దీపారాధన చేసి దీపాన్ని నమస్కరించుకొని వినాయకునికి ప్రార్థించుకొని ఆచమనం చేసి సంకల్పం చెప్పుకొని కలశ పూజ చేసి తరువాత ఏ పూజలోనైనా ఏ విఘ్నము రాకుండా చేసే పూజ పూర్తి ఫలితం దక్కడం కోసం ముందుగా పసుపు గణపతిని పూజ చేసుకుని తరువాత వరసిద్ధి వినాయకునికి షోడశోపచారాలతో పూజ చేసుకోవాలి. గణపతికి చేసే 16 ఉపచారాలలో 10 ఉపచారాలు చేసి గణపతికి అంగపూజ చేసి ఏకవింశతి పత్రపూజ, ఏకవింశతి పుష్ప పూజ, అష్టోత్తర పూజ చేసి తరువాతనే మిగిలిన 6 ఉపచారాలు చేసి వినాయక వ్రత కథలను చదవటము కానీ వినటము కానీ చేసుకుని పూజ అక్షతలను శిరస్సును ధరించాలి.
ఇప్పుడు వినాయక చవితి వ్రత కథలను తెలుసుకుందాము. వినాయక వ్రతకథ చదివేవారు, పూజలో కూర్చునేవారు ముందుగా చేతిలో కొద్దిగా అక్షింతలు వేసుకొని కథ పూర్తి అయిన తరువాత వాటిని వాళ్ళ శిరస్సున ఉంచుకోవాలి. పూర్వము చంద్రవంశానికి చెందిన ధర్మరాజు దాయాదులతో మాయాజూతము వల్ల రాజ్యాన్ని పోగొట్టుకొని భార్య సోదరులతో వనవాసము చేస్తూ ఒకనాడు నైమిశారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ శౌనకాది ఋషులకు అనేక పురాణ రహస్యాలను బోధిస్తున్న సూత మహామునిని దర్శించి తనకు తిరిగి రాజ్యాన్ని పొందే మార్గం కోసం వ్రతం ఏదైనా ఉంటే చెప్పమని ధర్మరాజు వేడుకుంటాడు. అంతటా ఆ సూత మహర్షి సకల శుభాలకు వసగే వినాయక చవితి వ్రతం గురించి వివరించారు. పూర్వము గజాసురుడు అనే రాక్షసుడు తన తపస్సుతో పరమేశ్వరుడిని మెప్పించి తనను ఎవరూ వధించజాలని శక్తిని ప్రసాదించమని కోరుకున్నాడు. ఆ పైన శివుడు తన ఉదరమునందే నివసించాలని కోరడంతో అందుకు శివుడు అతని కుక్షియందు బందీ అయినాడు. దీంతో అసురుడు అజేయుడైనాడు. తన భర్తకు కలిగిన ఈ స్థితిని పార్వతీదేవి చాలా దుఃఖించింది. దీంతో ఆ జగన్మాత వైకుంఠానికి వెళ్ళి విష్ణువును తన భర్తని విడిపించే ఉపాయము చెప్పమని కోరుకుంది. విష్ణువు గంగిరెద్దుల వేషాన్ని ధరించి నందీశ్వరుడిని గంగిరెద్దుగా వెంట తీసుకుని వెళ్ళాడు. గంగిరెద్దును ఆడించి గజాసురుడిని మెప్పించాడు. ఈ ఆనందంలో ఏమి కావాలో కోరుకోమని గజాసురుడు విష్ణువుని అడుగగా అదే సమయం కోసం ఎదురుచూస్తున్న శ్రీమన్నారాయణుడు నీ ఉదరమునందున్న శివుణ్ణి తన వశం చేయమని అడిగాడు. తనకు అంత్యకాలము దాపరించిందని గుర్తించిన రాక్షసుడు ఆడిన మాట తప్పకుండా తన కుక్షియందున్న శివుని ఉద్దేశించి, ప్రభు, శ్రీహరి ప్రభావంతో నా జీవితము ముగియనున్నది. ప్రాణం విడిచిన తరువాత నా శిరస్సు త్రిలోక పూజితమగునట్లు, నా చర్మము నిరంతరము నీవు ధరించినట్లు అనుగ్రహించవలసింది అని శివుడిని ప్రార్థించి తన శరీరంను నందీశ్వరునికి వశం చేశాడు. నందీశ్వరుడు గజాసురుని ఉదరంను చీల్చి శివునికి విముక్తిని కలిగించాడు. శివుడు గజాసురుని శిరస్సు చర్మము తీసుకుని అక్కడి నుంచి అంతర్ధానమయ్యాడు. తన భక్తుడైన గజాసురుని కోరిక మేరకు అతడి ఉదరంలో ఉన్న పరమేశ్వరుణ్ణి శ్రీ మహావిష్ణువు విముక్తి కలిగించడంతో భర్త రాకకు పార్వతీదేవి కైలాసంలో ఎదురుచూస్తుంది. భర్త రాకను పార్వతీదేవి ఎదురుచూస్తూ స్నానానికి సిద్ధమైంది. పార్వతీదేవి స్నానానికి వెళుతూ దేహానికి నలుగు పిండిని అద్దుకుంది. పరధ్యానంలో ఆ పిండితోనే ఒక ప్రతిమను తయారు చేసింది. చూడముచ్చటైన ఆ బాలుడికి తండ్రి ఉపదేశించిన మంత్రసాయంతో పార్వతీదేవి ప్రాణప్రతిష్ఠ చేసింది. గణాధిపత్యము.
తన తపశ్శక్తి వల్ల పొందిన వరంతో ఆ బొమ్మకు ప్రాణప్రతిష్ఠ చేసి మందిరము వద్ద కాపలా ఉంచి ఎవరిని లోపలకు రానివ్వద్దని చెప్పి స్నానానికి వెళ్ళింది. గజాసురుని నుండి విముక్తిని పొంది కైలాసానికి వచ్చిన శివుడు లోపలికి వెళ్ళబోగా గుమ్మం వద్ద బాలుడు అడ్డగించాడు. తాను ఈ కైలాసానికే అధిపతినని, పార్వతీదేవి భర్తనని శివుడు చెప్పాడు. నువ్వెవ్వరివైనా లోపలికి వెళ్ళటానికి వీలు లేదని ఆ బాలుడన్నాడు. అంతటితో ఇద్దరి మధ్యన వాద ప్రతివాదాలు పెరిగాయి. దీంతో ఆగ్రహావేశాలకు లోనైన రుద్రుడు ఆ బాలుడు శిరస్సును తన త్రిశూలంతో ఖండించాడు. ఆ శబ్దానికి బయటకు వచ్చిన పార్వతీదేవి జరిగిన ఘోరాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకుంది. శివుడు గజముఖుడి శిరస్సును తెప్పించి ఆ బాలుడికి అతికించి ప్రాణాన్ని పోసి గజాననుడు అనే నామకరణం ఆ బాలుడికి చేశాడు. సర్వ విఘ్నాలకు ఒక అధిపతిని నియమించమని దేవతలు, మునులు, మానవులు పరమశివుని కోరుతారు. ఈ విషయములో గణపతి, కుమారస్వామి ఎవరిని నియమించాలి అని ఆలోచించిన పరమేశ్వరుడు ముల్లోకాలలోని పవిత్ర నదులన్నిటిలో స్నానం చేసి ఎవరైతే ముందుగా తన వద్దకు వస్తారో వారికే ఆధిపత్యము లభిస్తుందని పరమేశ్వరుడు ఆదేశిస్తాడు. దీంతో కుమారస్వామి తన నెమలి వాహనం పైన రువ్వున ఎగిరిపోగా వినాయకుడు మాత్రము తన ఎలుక వాహనంతో ముందుకు కదలలేకున్నాడు. అప్పుడు వినాయకుడు నారాయణ మంత్రాన్ని జపిస్తూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఆ మంత్ర ప్రభావంతో ప్రతి తీర్థములోనూ కుమారస్వామి కంటే ముందే వినాయకుడు కుమారస్వామికి ప్రత్యక్షమవుతాడు. ఆ విధంగా 3 కోట్ల నదుల్లో వినాయకుడే ముందుగా స్నానమాచరించడము, అది చూసిన కుమారస్వామి కైలాసానికి వెళ్ళి మహిమాన్వితుడైన అన్నగారికే ఆధిపత్యాన్ని ఇవ్వమని తండ్రిని కోరుతాడు. ఆ విధంగా వినాయకుడు విఘ్నాలకు అధిపతి అవుతాడు. పరమేశ్వరుడు గణేశుని శక్తి సామర్థ్యాలను పరిశీలించి భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకునికి గణాధిపత్యాన్ని కట్టబెట్టాడు. ఆ రోజున తనకు భక్తితో సమర్పించిన ఉండ్రాలు, కుడుములు, పిండి వంటలు, పండ్లను సుష్టిగా తిన్న వినాయకుడు నడవటానికి ఇబ్బంది పడుతూ కైలాసానికి చేరుకున్నాడు. శివుని శిరస్సు పైన ఉన్న చంద్రుడు గణనాథుని అవస్థలను చూసి పక్కున నవ్వాడట. విఘ్ననాథుని ఉదరం పగిలి అందులోని ఉండ్రాలు, కుడుములు బయటకు వచ్చి వినాయకుడు అచేతనుడయ్యాడు. దీంతో ఆగ్రహించిన పార్వతీదేవి, ఓరి పాపాత్ముడా, నీ దృష్టి సోకి నా కుమారుడు అచేతనంగా పడి ఉన్నాడు. కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుదురుగాక అని ఆ తల్లి చంద్రుడిని శపించింది. ఋషిపత్నులకు నీలాపనిందలు. పార్వతీదేవి చంద్రుడిని శపించిన సమయంలో సప్తఋషులు భార్యలతో కలిసి యజ్ఞం చేస్తూ అగ్నిదేవునికి ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు. అగ్నిదేవునికి ఋషిపత్నుల మీద మోహం కలిగింది. తన కోరిక తీరక శపిస్తారేమో అనే భయంతో అగ్నిదేవుడు క్షీణింపసాగాడు. భర్త కోరిక తెలుసుకున్న అగ్నిదేవుని భార్య స్వాహాదేవి ఋషిపత్నుల రూపంలో అగ్నిదేవుడిని చేరింది. అక్కడ అగ్నిదేవునితో ఉన్నది వాళ్ళ భార్యలే అని సప్త ఋషులు భ్రమపడుతూ వాళ్ళ భార్యలను విడిచిపెట్టారు. శాపగ్రస్తుడైన చంద్రుణ్ణి చూడటం వలనే ఋషుల భార్యలు నీలాపనిందలకు గురయ్యారని దేవతలు గ్రహించారు. బ్రహ్మాది దేవతలందరూ కలిసి కైలాసానికి వెళ్ళి పార్వతీదేవితో, అమ్మా, నీవు చంద్రుడికి ఇచ్చిన శాపం వల్ల ఆపద కలిగింది, కాబట్టి శాపాన్ని ఉపసంహరించుకోమని కోరారు. అప్పుడు పార్వతీదేవి ఏ రోజునైతే చంద్రుడు విఘ్నేశ్వరుడిని చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుడిని చూడకూడదని శాపాన్ని సవరించింది. ఆ రోజు నుంచి అందరూ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుడిని చూడకుండా జాగ్రత్తగా ఉన్నారు. ఈ విధంగా కొంతకాలం గడిచింది. శమంతకోపాఖ్యానం. ద్వాపరయుగంలో ద్వారకలో నివాసం ఉన్న శ్రీకృష్ణుడికి నారద మహర్షి కలిశాడు. కొంతసేపు నారదుడు శ్రీకృష్ణుడితో మాట్లాడాక, స్వామి, ఈరోజు వినాయక చవితి. పార్వతీదేవి శాపం కారణంగా చంద్రుణ్ణి చూడకూడదు, నేను వెళ్తాను అని నారదుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి ఎవ్వరూ చంద్రుణ్ణి చూడకూడదు అని శ్రీకృష్ణుడు పట్నంలో చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడికి పాలంటే ఎంతో ఇష్టము. ఆ రోజు రాత్రి శ్రీకృష్ణుడు ఆవు పాలను తాగుతుండగా పాత్రలోని పాలలో చవితి చంద్రుడి ప్రతిబింబాన్ని చూశాడు. దాంతో తనకెలాంటి అపనింద వస్తుందో అని శ్రీకృష్ణుడు చింతించాడు. కొన్ని రోజులు ఈ విధంగా గడిచాయి. సత్రాజిత్తు సూర్యుని వరంతో శమంతకమణిని సంపాదించాడు. రోజుకు 10 బారువుల బంగారాన్ని ఇచ్చే ఆ మణిని తీసుకుని ద్వారకకు వెళ్ళాడు. శ్రీకృష్ణుడు సత్రాజిత్తుకు అతిథి మర్యాదలను చేసి ఆ మణిని తనకు ఇవ్వమని కోరాడు. అందుకు సత్రాజిత్తు అంగీకరించలేదు. తరువాత ఒక రోజున సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు శమంతకమణిని మెడలో వేసుకుని అడవికి వేటకు వెళ్ళాడు. అడవిలో ఒక సింహము ఆ మణిని చూసి మాంసపు ముక్క అనుకుని ప్రసేనుని చంపింది. మణిని నోట కరుచుకొని పోతున్న సింహాన్ని జాంబవంతుడు చంపాడు. శమంతకమణిని కొండ గుహలో ఉన్న తమ కూతురు జాంబవతికి ఆట వస్తువుగా జాంబవంతుడు ఇచ్చాడు. మరుసటి రోజు సత్రాజిత్తు తమ్ముడు మరణ వార్తని విన్నాడు. శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి శమంతకమణిని అపహరించాడని నిందించాడు. శ్రీకృష్ణుడు అది విని భాద్రపద శుద్ధ చవితి రోజు చంద్రబింబాన్ని చూసిన దోషము వలనే తన మీద ఇంత నింద పడిందని అనుకున్నాడు. శమంతకమణిని వెతుకుతూ అడవికి శ్రీకృష్ణుడు వెళ్ళాడు. ఒకచోట ప్రసేనుడి శవము శ్రీకృష్ణునికి కనిపించింది. అక్కడి నుంచి సింహము అడుగుజాడలను చూసుకుని శ్రీకృష్ణుడు ముందుకు వెళ్ళాడు. వెదుకుతూ వెదుకుతూ వెళ్ళి ఒక పర్వత గుహలోకి శ్రీకృష్ణుడు ప్రవేశించాడు. అందులో ఉన్న ఉయ్యాలకు కట్టిన మణిని శ్రీకృష్ణుడు చూసి దానిని తీసుకుని బయటకు వచ్చాడు. వెంటనే జాంబవతి పెద్దగా ఏడ్చింది. కూతురి ఏడుపు విన్న జాంబవంతుడు కోపంతో శ్రీకృష్ణుడిపై యుద్ధానికి తలపడ్డాడు. వారిద్దరి మధ్య 28 రోజులు యుద్ధం జరిగిందట. రోజురోజుకు జాంబవంతుని శక్తి తగ్గిపోతూ ఉంది. తనతో యుద్ధం చేస్తున్నవాడు సాక్షాత్తు శ్రీరామచంద్రుడని జాంబవంతుడు తెలుసుకున్నాడు. త్రేతాయుగంలో జాంబవంతుడు శ్రీరాముడితో యుద్ధం చేయాలని కోరుకున్నాడు. ఆ కోరికను ఇప్పుడు శ్రీకృష్ణుని రూపంలో వచ్చి శ్రీరాముడు తీర్చాడని జాంబవంతుడు గ్రహించాడు.
శ్రీకృష్ణుడికి నమస్కరించుకొని శమంతకమణితో పాటు తన కుమార్తె అయిన జాంబవతిని కూడా శ్రీకృష్ణునికి అప్పగించాడు. శ్రీకృష్ణుడు శమంతకమణిని తెచ్చి సత్రాజిత్తుకు ఇచ్చాడు. నిజం తెలుసుకున్న సత్రాజిత్తు తనను క్షమించమని శ్రీకృష్ణుని వేడుకొని తన కుమార్తె అయిన సత్యభామను ఇచ్చి శ్రీకృష్ణునితో వివాహాన్ని జరిపించి శమంతకమణిని కూడా శ్రీకృష్ణుడికి ఇచ్చాడు. ఆ సమయంలో అక్కడకు వచ్చిన మునిపత్నులు శ్రీకృష్ణుడితో, మీరు సమర్థులు కనుక మీపై పడిన నిందను పోగొట్టుకోగలిగారు, మా వంటి వారికి ఏది గతి అని అన్నారు. భాద్రపద శుద్ధ చవితి నాడు యథావిధిగా వినాయకునికి పూజించి ఈ శమంతకోపాఖ్యానాన్ని విని అక్షతలు తలపైన వేసుకున్న వారికి ఆ రోజు చంద్రదర్శనం అయినా కూడా అపనిందలు కలుగవని శ్రీకృష్ణుడు మునిపత్నులకు చెప్పాడు. ఆనాటి నుండి ప్రతి సంవత్సరము భాద్రపద శుద్ధ చవితి నాడు దేవతలు, మహర్షులు, మనుషులు తమ శక్తికి తగినట్లుగా గణపతిని పూజించి తమ కోరికలను తీర్చుకుంటూ ఉన్నారు. ఈ కథను చదివి గాని విని గాని తలపైన అక్షతలను వేసుకొని వినాయక వ్రతాన్ని ముగించాలి. చివరగా వినాయకుని ఎదుట వీలైనన్ని గుంజీలు తీసి సాష్టాంగ నమస్కారాలు చేయాలి. కథ పూర్తయిన తరువాత స్వామికి మంగళహారతులు ఇచ్చి తరువాత ఉద్వాసన మంత్రాన్ని చెప్పుకోవాలి. ఇవండి వినాయక చవితి వ్రతకథలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నలుగురికి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసము ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేసి ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.